ఏలూరు జిల్లా సమగ్ర అభివృద్ధిపై సిపిఐ ఆధ్వర్యంలో శుక్రవారం ఏలూరులో సదస్సు నిర్వహిస్తున్నట్లు సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య తెలిపారు. బుధవారం స్థానిక స్ఫూర్తి భవన్లో సిపిఐ నాయకులు జిల్లా సదస్సుపై ముద్రించిన కరపత్రాలను ఆవిష్కరించారు. సిపిఐ శతవార్షికోత్సవాల్లో భాగంగా మరియు సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలు ఆగస్టు 23 నుండి 25 వరకు ఒంగోలులో జరుగుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఏలూరు జిల్లా సమగ్ర అభివృద్ధిపై సదస్సును జరుపుతున్నట్లు కృష్ణ చైతన్య తెలిపారు. జిల్లా కేంద్రం ఏలూరులో ఉన్న 2 జూట్ మిల్లులు మూతపడిన కారణంగా ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు 20,000 మంది ఉపాధిని కోల్పోయారని ఆయన తెలిపారు. జిల్లాలో వరితో పాటు అనేక వాణిజ్య పంటలు పండుతున్నాయని, పంటలకు అనుగుణంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమల ఏర్పాటు కోసం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కోసం, నిర్వాసితుల సమస్యల పరిష్కారం కోసం, చింతలపూడి ఎత్తిపోతల పథకం పరిపూర్తి కోసం, కొల్లేరు సరస్సు పరిరక్షణ కోసం, చింతలపూడి మరియు నూజివీడు ప్రాంతాల్లో ఉన్న బొగ్గును వెలికితీయడం ద్వారా వేలాది మందికి ఉపాధి కల్పించడం కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, తద్వారా జిల్లా సమగ్రాభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయాలని కోరుతూ సదస్సు నిర్వహిస్తున్నట్లు చైతన్య తెలిపారు. సిపిఐ నిర్వహిస్తున్న సదస్సు ఈ నెల 8వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటలకు ఆర్ఆర్పేటలో ఉన్న సిపిఐ జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవన్లో ప్రారంభమవుతుందని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు తెలిపారు. సదస్సుకు ముఖ్య వక్తగా దారిదీపం మాసపత్రిక సంపాదకులు డివివిఎస్ వర్మ, వక్తలుగా విశ్రాంత తహసీల్దార్ గుబ్బల నాగేశ్వరరావు, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్, కమ్యూనిజం పత్రిక సంపాదకులు చలసాని వెంకటరామారావు పాల్గొంటున్నారని వెంకటేశ్వరరావు తెలియజేశారు. సదస్సుకు జిల్లా అభివృద్ధిని కాంక్షించే వారంతా పాల్గొనాలని ఆయన కోరారు. కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, పరక శ్యామల, సిపిఐ నాయకులు పొట్టేలు పెంటయ్య, పి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శత వార్షికోత్సవంలో భాగంగా అలాగే ఆగస్టు 23 నుండి 25వ తేదీ వరకు జిల్లా ఒంగోలులో జరుగుతున్న సిపిఐ రాష్ట్ర 28 మహాసభలో సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు జిల్లాకు సంబంధించి సమగ్ర అభివృద్ధిపై ఒక సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సదస్సు ఈ నెల 8వ తేదీన ఏలూరులో స్ఫూర్తి భవనం జరుగుతుంది. ఆ సదస్సు సంబంధించి ఏ అంశాల మీద సదస్సు జరుగుతుంది, జిల్లా అభివృద్ధి సంబంధించి ఏ అంశాలు ప్రధానంగా చర్చించడం జరుగుతుంది, దాని మీద సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మనో కృష్ణ చైతన్య మాట్లాడతారు.
ఏలూరు జిల్లాలో ఏలూరు సమగ్రాభివృద్ధి కోసం స్ఫూర్తి భవన్లో సదస్సు జరుగుతూ ఉంది ఆగస్టు 8వ తేదీన ఉదయం 10 గంటలకు. ఇది జిల్లాలో వ్యవసాయ ఆధారిత పారిశ్రామిక అభివృద్ధి కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఈ జిల్లాకు సంబంధించి ఈ రాష్ట్రానికి జీవనాడి లాంటి పోలవరం ఈ జిల్లాలోనే ఉంది. పోలవరం నిర్మాణం అయ్యే ప్రదేశం కూడా. ఆ పోలవరం నిర్వాసితుల సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం అదేవిధంగా ఇటు చూస్తే చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తిగా అటక మీద పడేసినటువంటి పరిస్థితి. అదేమీ పూర్తిగా చేసేటటువంటి పరిస్థితిలో లేదు, అది ఆఫ్ చేశారు ప్రస్తుతానికి. కాబట్టి దాన్ని పునరుద్ధరించి పూర్తిగా పూర్తి చేయాలని చెప్పి కాలువలు తవ్వి చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేయడం ద్వారా ఏదైతే చింతలపూడి నూజివీడు ప్రాంతంలో ఫేజ్ 1 ఫేజ్ 2 నీళ్లు అందడం ద్వారా సమగ్ర అభివృద్ధి జరుగుతుందని ఆ పక్క, అదేవిధంగా నూజివీడు చింతలపూడి ప్రాంతంలో నాణ్యమైన బొగ్గు ఉందని చెప్తా ఉన్నారు. ఆ బొగ్గును వెలికి తీయడం ద్వారా ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా 50,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. రెండు జూట్ మిల్లు మూసేయడం ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు ఒక 15,000 నుంచి 20,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పోయినాయి. పారిశ్రామికంగా ఈ జిల్లాలో ఏ రకమైన అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఈ సదస్సు ద్వారా ప్రభుత్వానికి మేల్కొల్పే విధంగా భవిష్యత్తులో ఈ జిల్లా పారిశ్రామిక అభివృద్ధి అలాగే సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడడానికి కమ్యూనిస్ట్ పార్టీ మరియు కలిసి వచ్చేటువంటి ప్రజా సంఘాలతో ఉద్యమం చేయడానికి మేము ముందుకు సాగుతూ ఉన్నాం. కాబట్టి ఆ ఉద్దేశంతోనే రేపు జరగబోయే సదస్సుని ఏలూరు పుర ప్రజలు అలాగే జిల్లాలో ఉన్న ప్రజానీకం అంతా కూడా జయప్రదం చేయవలసిందిగా సభ్యులు, సానుభూతి పరులు అలాగే ప్రజా సంఘాల బాధ్యులు అందరూ ఈ సదస్సులో పాల్గొని భవిష్యత్తులో ఈ ఏలూరు జిల్లా అభివృద్ధికి నోచుకోవడానికి కావాల్సిన సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.